రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు నల్లపనేని శివరామకృష్ణయ్య, పలిదేవర్లపాడు, ముప్పాళ్ల మండలం, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. నేను 78లో ఎంఏ చదివానండి. ప్రైవేట్ టీచర్గా పనిచేశాను. ప్రైవేట్ టీచర్గా పనిచేస్తూ వ్యవసాయం కూడా చేశాను. అప్పుడు రసాయనిక వ్యవసాయమే చేశాను. మా ప్రాంతం మొత్తం ఎక్కువగా నాగార్జున సాగర్ కాలువల మీద ఆధారపడి మాగాణి ఎక్కువగా ఉండేది ఇదివరకటి రోజుల్లో. ఆ తరువాత పత్తి, మిరప ఇవి వేసేవాళ్ళు. కానీ ఇవన్నిటి వల్ల రసాయనిక వ్యవసాయం చేయడం ద్వారా ప్రతి ఎకరానికి 5,000, 10,000, 10,000, దాన్ని బట్టి 20,000 నష్టాలు రావడం జరుగుతుంది తప్ప లాభాలు రావడం జరగట్లేదు. కాబట్టి ప్రత్యామ్నాయ పంటల వైపు రైతులందరూ వెళ్ళాలని, అందులో ఈ మధ్య కాలంలో వస్తున్నటువంటి మల్టీ క్రాపింగ్ అంటే ఒకే పంట మీద ఆధారపడకుండా రకరకాల పంటలు ఒకే చేలో కనుక వేస్తే ఒకటి పోయినా కానీ ఇంకోటైనా ఖచ్చితంగా వస్తుందని, అందులో కూడా పండ్ల మొక్కలు అయితే స్థిరాదాయాన్ని ఇస్తాయి. పెద్దగా పెట్టుబడి పెట్టకుండా మనం ఒక 3-4 సంవత్సరాలు కనుక పెంచితే ఆ తరువాత స్థిరాదాయాన్ని ఖచ్చితంగా ఇస్తాయనే ఉద్దేశంతో ఈ ప్రాంతంలో వాళ్ళు ఆ వైపుగా అడుగులేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాంతోపాటు ప్రభుత్వం కూడా కొంచెం సహాయపడుతూ ఉంది కాబట్టి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా, అలాగే మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ద్వారా కూడా పేద రైతులకు ఇస్తుంది కాబట్టి ఆసక్తి చూపుతూ ఉన్నారండి.
మీ దగ్గర వచ్చినటువంటి మార్పులు ఏంటండి? అంతకుముందు ఏం పంటలు ప్రధానంగా ఉండే, ఇప్పుడు ఏమన్నా ఒకసారి చెప్పండి సార్.
అంతకుముందు మాగాణి ఎక్కువగా ఉండేది, తర్వాత ప్రత్తి, మిరప కూడా ఉండేదండి. కానీ మాగాడి గిట్టుబాటు కాకుండా వెళ్ళిపోయింది. ఆ తర్వాత ప్రత్తి, మిర్చి కూడా గిట్టుబాటు కాని పరిస్థితుల్లో ప్రస్తుతం మొక్కజొన్న వచ్చింది. అది కూడా రసాయనిక వ్యవసాయమే. ఎకరానికి 10 కట్టలు, 10, 15 కట్టల యొక్క రసాయనిక వేయాల్సి వస్తుంది. మందులు కూడా వారం వారం కొట్టాల్సి వస్తుంది. ఒక్కొక్క సంవత్సరం లాభాలు వస్తుంది, ఒక్కొక్క సంవత్సరం లాభాలు రాకపోవటం జరుగుతుంది. సో ఇలా అనేకమైన మార్పులు వచ్చినప్పటికీ కూడా రైతుల యొక్క ఆదాయం పెరగకపోవడంతో ఇప్పుడు ప్రస్తుతం ఎక్కువగా వేరే ప్రత్యామ్నాయ పంటల వైపు రైతులు చూడటం జరుగుతుంది సార్.
సార్, మీరు ఆదిలో అసలు ఏమేమి పంటలు ఎంతకాలం ఏం చేశారు సార్? ఒకసారి అప్పటి పరిస్థితికి అప్పటికి ఇప్పుడు వ్యవసాయ పరంగా వచ్చిన మార్పులు చెప్పండి సార్ ఒకసారి.
నేను అంతకుముందు ప్రత్తి వేసానండి, మిర్చి వేసాను, మాగాణి కూడా వేసానండి. కాబట్టి వీటన్నిటిలో కూడా ఆ రోజుల్లో పెట్టుబడులు తక్కువగా ఉండేవి. రాను రాను ప్రతిదీ పెట్టుబడులు పెరిగిపోవడం, ఆదాయం మాత్రం పెరగకపోవడం ఈ కారణం వల్ల వేరే పంటల వైపు మళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి దున్నటానికి ట్రాక్టర్ ఖర్చు ఒక 7-8 వేలు అవుతుంది ప్రతి ఎకరానికి. అట్లాగే రసాయనిక ఎరువులు కానీ పురుగు మందులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. రసాయనిక ఎరువులు పెరిగే కొద్దీ పురుగు మందుల యొక్క ఉపయోగించాల్సిన ఆవశ్యకత విపరీతంగా పెరుగుతుంది. వారం వారం మందు కొట్టందే ఏ పంట కూడా పండని పరిస్థితికి వచ్చింది. సో మేము పండించే పంట సరైనది కానీ వచ్చింది, మాకు కూడా ఆదాయం రాని పరిస్థితుల్లో కాబట్టి వేరే మార్గం వెతకాల్సిందే, వెతుక్కోకపోతే మనం మనజాలం అనేటటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం కొట్టమిట్టాడుతున్న పరిస్థితులు.
మీరు ప్రకృతి వ్యవసాయంలోకి మళ్ళాలి లేదా మిశ్రమ వ్యవసాయం చేయాలి అనే ఆలోచన అసలు ఎప్పుడు వచ్చింది? మీరు ఎప్పుడు నిర్ణయం తీసుకున్నారండి?
నేను ప్రైవేట్ టీచర్గా కూడా పనిచేశాను సార్. ప్రైవేట్ టీచర్గా పనిచేసేటప్పుడు నేను ఇంగ్లీషు, సోషల్ చెప్పేవాడిని. ఆ సోషల్లో నేను సస్టైనబుల్ డెవలప్మెంటు లేదా సుస్థిర అభివృద్ధి గురించి ఎక్కువగా చెప్తూ ఉండేవాడిని. అందులో ప్రకృతి వనరుల్ని దుర్వినియోగపరచకుండా ప్రకృతిని, ప్రకృతిలో ఉన్న వనరుల్ని భవిష్యత్ తరాలకి అందించాల్సిన అవసరం మనకు ఉంది అని నా యొక్క స్టూడెంట్స్కి చెప్తూ ఉండేవాడిని. కానీ జనరల్గా ప్రైవేటు టీచర్గా పనిచేసే సందర్భాల్లో ఆ ప్రైవేట్ స్కూల్లో పనిచేసే చదివేటువంటి స్టూడెంట్స్లో కూడా ఎక్కువ మంది ఎవరు వ్యవసాయం చేసేవాళ్ళు కాదు. కానీ నేను చెప్పిన దానికి నేను చేసేదానికి పొంతం లేకుండా పోతుంది. నేను తెలుసుకున్నది, నేను బోధించేదాన్ని ఎంతో కొంత ఖచ్చితంగా something I have to do, నేను కూడా ఏదో ఒకటి చేయాలి అనే ఉద్దేశంతో నేను కరోనా తర్వాత ఈ నా వయసు రీత్యా కూడా నేను వృత్తిని మానుకున్న తర్వాత నేను ఇందులోకి రావాలనిపించింది, నేను చేస్తున్నాను సార్.
ఫార్మింగ్ చేయాలి అనుకున్నప్పుడు ఒక రైతుగా మీకు అనుభవం ఉంది అనుకున్నప్పుడు మరి దానికి సంబంధించినటువంటి మూలకాలు ఏవైతే ఉన్నాయో వాటి తయారీ కానివ్వండి, సమీకరణ కానివ్వండి, ఎలా చేశారు ఏంటి, దానికి సంబంధించి మీ మధ్యలో జరిగిన సంఘర్షణ ఏంటి ఒకసారి చెప్తారా?
తప్పకుండా సార్. ఎప్పుడైతే నేను ఈ యొక్క ప్రకృతి వ్యవసాయంలోకి రావాలనుకున్నానో ఈ యూట్యూబ్లు ఇట్లాంటివన్నీ చూడటం ద్వారా అంతకుముందు నాకు రసాయనిక వ్యవసాయం చేసిన అనుభవం మాత్రమే ఉంది తప్ప దీని అనుభవం లేదు. కాబట్టి అనేక యూట్యూబ్లు ఇట్లాంటివన్నీ చూసిన తర్వాత నాలో ప్రతిదీ రైట్ అని చెప్తుంది, ఏది కరెక్టు, ఏంది ఏమిటి అనేది అర్థం కాని పరిస్థితులు అయోమయంలో కాదు. మన యొక్క ఎక్స్పీరియన్స్ ద్వారా మనం ఏ చెట్టు ఏది ఏది పండుద్ది ఏది పండదు అని చూసుకున్న తరువాత మాత్రమే కొంచెం ముందుకు వెళ్ళాలి. కాబట్టి మన యొక్క అనుభవం నుంచే మనం నేర్చుకోవాలి, మన అనుభవం నుంచే మనం ఎక్స్టెండ్ చేసుకోవాలి తప్ప ఇంకొక మార్గం కాదు అనే ఉద్దేశంతో నేను మొదలుపెట్టాను సార్.
అసలు ఎన్ని ఎకరాల నుంచి ఎలా స్టార్ట్ అయ్యారు, ఏంటండి, ఎన్నేళ్ల క్రితం ఈ ఆలోచన వచ్చింది?
నాకు 22లో నేను మొదలుపెట్టుకున్నాను సార్. ఇది ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ చేను మాత్రం ఒక 20 నెలలు అయింది మొదలుపెట్టి. ఇప్పుడు Usiri అనేదాన్ని వేసాను సార్. ఉసిరే ఎందుకు ఎంపిక చేసుకున్నానంటే అది చాలా తక్కువ మెయింటెనెన్స్ తోటి ఉండేటటువంటి పంట. సో ముందు దాన్ని వేస్తే అది ఎంత పండుద్దా, అసలు మన నా యొక్క పొలానికి సూట్ అవుద్దా లేదా చూసుకొని తర్వాత దాంట్లో చేయాల్సిన పనులు, భూమిని నేను ఎలా సారవంతం చేసుకోవాలి ఏంది అనేది ఆలోచన చేయొచ్చు అనే ఉద్దేశంతో మొదటగా Usiri నాటాను సార్. ఇప్పుడు 20 నెలలు అయింది, ఎంతో కొంత కాసింది కాబట్టి ఎస్ ఇది మా ప్రాంతంలో లేదా నా నేలలో ఖచ్చితంగా పండుద్ది అనేటువంటి ధైర్యం వచ్చింది. ఇక దీంట్లో నా యొక్క భూమిని సారవంతం చేయడం ఎలాగూ, భూమిని సారవంతం చేస్తే దానంతట అదే దిగుబడి వస్తుందనేది ప్రకృతి వ్యవసాయం ద్వారా నేర్చుకున్నటువంటి అనుభవం కాబట్టి ఆ రకంగా సాగుదామని అనుకుంటున్నాను సార్. ఓకే, ఇప్పుడు మనం ఉన్నటువంటి పొలం యొక్క విస్తీర్ణం ఎకరం సార్. ఇందులో మొదట నేను ప్రత్తి కోసం అని చెప్పి దాన్ని శుభ్రంగా బాగు చేశాను. తర్వాత పోయిన జూలై కాకుండా అంతకుముందు జూలై 25న ఉసిరి మొక్కలు నాటి మధ్యలో అంతర్ కల్టివేషన్ ఇవన్నీ చేయాల్సి ఉంటుంది కాబట్టి నేను పత్తి నాటాను సార్. ఆ తరువాత ఈ సంవత్సరం మాత్రం ఏమీ చేయలేదు. నా ఉసిరి మొక్కలకు మాత్రం నేను ఎటువంటి రసాయనిక ఎరువులు కానీ పురుగు మందులు కానీ ఏమీ కొట్టలేదు. అది లో మెయింటెనెన్స్ పంట కాబట్టి అలా దాన్ని నేను స్టార్ట్ చేయడం జరిగింది సార్. అట్లాగే ఇందులో నేను న్యాచురల్ పద్ధతికి పోవాలనుకుంటే బయోడైవర్సిటీని కూడా పెంచాలి అనుకుంటున్నాను. బయోడైవర్సిటీ పెంచడానికి ఏ ఏ మొక్కలైతే నా ప్రాంతానికి సూట్ అవుతాయో చూసుకుంటూ ముందుకు వెళ్ళాలనేది నా ఆలోచన. దాంట్లో భాగంగానే sapota మొక్కలను కూడా ఒక 20 నాటడం జరిగింది. వచ్చే సంవత్సరం ఇంకా కొన్ని వెరైటీస్ని ఇందులో నాటి బయోడైవర్సిటీ పెంచి తద్వారా పురుగు తాకిడిని కూడా తగ్గించడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో తతిమా పంటలు కూడా వేయాలనుకుంటున్నాను. ఈ ఉసిరి నేను ఎందుకు ఎంచుకున్నాను అంటున్నాండి, ఇది అడవి పంట అనేది అందరికీ తెలిసిందే. తక్కువ పురుగు అటాక్ కానీ ఇట్లాంటిది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా పంట పండటానికి ఎక్కువ అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో దీన్ని ఎంపిక చేసుకున్నాను. దీని యొక్క రకం NA4 అండి. NA4 తీసుకొచ్చి నాటడం జరిగింది. కాబట్టి ఇది త్వరగా కాపుకొస్తుందని చెప్పారు. సో ఇది వస్తా రాదా అని చూస్తే నేను 20 నెలలకే, నాకు పెద్దగా అనుభవం లేకపోయినప్పటికీ, నేను ఏమీ చేయనప్పటికి కూడా, ఏమీ దున్నకపోయినా ఏమీ చేయనప్పటికీ కూడా ఖచ్చితంగా కాసిందండి ఇది. ఇది ప్రతి చాలా చెట్లు కాసాయి. వీటిలో చాలా చెట్లు 4 నుంచి 5 కేజీల వరకు కావడానికి మొదటి సంవత్సరం అవకాశం చాలా ఎక్కువగా ఉందనిపిస్తుంది. వచ్చే సంవత్సరం ఇది 10 నుంచి 15 కేజీలు ఎట్టి పరిస్థితిలో ఇస్తుంది. అలా పెంచుకుంటూ పోతే 4-3 సంవత్సరాల్లో నేను ఒక 40-50 కేజీలు ప్రతి చెట్టుకి తీయగలనేటువంటి గ్యారంటీ కనపడుతుంది. అందుకనే దీన్ని కొనసాగించాలనుకుంటున్నాను.